అందరికీ నమస్తే, నేను వచ్చేసిన అని చెప్పేటోళ్ళు కాకుండా ఈడెవర్రో కొత్తగా కనిపిస్తుండని బీరిపోయి చూస్తుర్లే. నా పేరు కుమార్. ఇదివరకు సంది నేను కూడా అప్పుడప్పుడు స్మార్ట్ వార్తలు చెప్తానికి వస్తుంటా అన్నట్టు. ఏం చేద్దును మరి, మా యాంకర్ అమ్మలు పండుగ ఉందని చెప్పి కొలువుకు సెలవు పెట్టిరు. మరి అందరికి సెలవులు ఇస్తే వార్తలు ఎవరు చెప్పాలి? అవి అందుకే ఇన్నొద్దులు వెనక పొంటి ఉండి వార్తలు చెప్పే నువ్వే ముంగటుండి వార్తలు చెప్పవాయా అని చెప్పి మా పెద్ద సార్ కూడా చెప్పిండు. ఇక టీవీలో కనబడు జర కొత్త కొత్త కాబట్టి ఎటమటమైనా ఏమనుకోకుండా చూడురి. అయినా కంటెంట్ ముఖ్యం కానీ కటౌట్లది ఏమున్నా చెప్పురి. చాలా మందికి ఎమ్మెల్యే కావాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎంపీ కావాలంటే ఎంత ఖర్చు అవుతుంది అని ఒక అనుమానం ఉంటుంది. అగో ఆ జగ్గారెడ్డి సార్ చెప్పుకొస్తున్నాడు చూడురి. సంగారెడ్డి అసంటో మోతవారి నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలంటే ఎంత అవుతుంది, పటాన్ చెరువు అసంటి పైసలున్న ఏరియాకు ఎమ్మెల్యే కావాలంటే ఎన్ని పైసలు వారబోయాలి, ఎంపీగా నిలబడాలంటే ఎంత శీఘ్రం పెట్టుకోవాలి జేబులకు అన్నది అంతా చెప్పుకొచ్చిండు జగ్గన్న సారు. ఉన్నావా జగ్గన్న? జగ్గారెడ్డి సార్ చెప్పాలి జల్దీ, ఎంత ఖర్చు పెడితే ఎమ్మెల్యే అవుతారు సార్ సంగారెడ్డి దిక్కు? చాలా మంది ఆస్పిరెంట్లకి ఈ దెబ్బతోటి క్లారిటీ వచ్చి పడేయాలి. ఎలక్షన్లల్లో నిలబడాలంటే జేబులు తడుముకోవాలి. చెప్పురు జల్దీ.
ఈ రోజులల్లా కాస్ట్లీ పెరిగిపోయింది ఎలక్షన్లల్లో.
ఏ అది మాకు తెలుసు సార్, అయినా ఇదేమన్నా సత్యకాలమా చెప్పురి, పుక్కిట్ల రాని ఏదైనా.
డబ్బులు లేనిది ఇప్పుడు ఓట్లలో మనం పోటీ చేసే పరిస్థితి లేదు.
అవు వాజివే అదైతే. ఇంతకు మీ సంగారెడ్డిలో ఎమ్మెల్యే కావాలంటే ఎంత అవుతుందో చెప్తలేరు మీరు.
సంగారెడ్డి జనరల్ సీట్ ఉంది 50 కోట్లు,
ఏంది 50 కోట్ల? సంగారెడ్డిలోనే 50 కోట్లు అంటే పక్క పొంటి ఉన్న పటాన్ చెరువులు ఎంత అవుతుందో ఇక.
పడంచరు వస్తే 100 కోట్లు,
వామ్మో, పటాన్ చెరువు మరీ టూ మచ్ కాస్ట్లీ ఉన్నది కదా సార్. ఇక మరి మామూలు ఎంపీ కావాలంటే ఎంత శీఘ్రం పెట్టుకోవాలి సార్ జేబులకు?
ఎంపీకి 50, 100, 100 కోట్లు.
ఏంది ఎంపీకి కూడా 50-100 అవుతుందా? మరి గన్ని పైసలు ఏ చెట్టు నుంచి దులుపుకొస్తారు సార్ మీ లీడర్లు? చేసేదేమో ప్రజాసేవ అంటారు, మరి సేవ చేస్తానికి గన్ని పైసలు ఖర్చు పెట్టి ఎందుకు వస్తారు సార్? అయినా ఓట్లప్పుడు ఈ కులపోల్లో ఇన్ని ఓట్లున్నాయి, మా కులపోల్లో అన్ని ఓట్లున్నాయి, అవన్నీ మాకే వేస్తారని లెక్కలేసుకుంటారు కదా, మరి అదంతా ఏమైనట్టు?
ఇప్పుడు కులాలతోటి రాజకీయం నడుస్తలేదు, ఇప్పుడు పైసలు పెట్టాల్సి వస్తున్నది.
వారిని మన కులపోడన్న క్యాస్ట్ ఫీలింగ్ కూడా కాస్ట్ ముంగట వేస్ట్ అయిపోయింది అయితే.
పైసలకు కులానికి సంబంధం ఉందా?
ఏమో సార్ మాకు తెలియదు, నువ్వే చెప్పాలి. కానీ మీ పార్టీలో మొత్తం మీ క్యాస్ట్ వాళ్ళదే నడుస్తున్నదట కదా అవా, మా బీసీలది ఏం నడుస్తలేదని హనుమంతన్న మొత్తుకుంటున్నాడుగా మరి.
బీసీ సైడు
అదెప్పుడు సార్, ఇప్పుడే కదా పెట్టింది. అయినా కూడా మళ్ళీ ఆయన మీ కిందనే ఉంటాడా అని అంటున్నాడు హనుమంతన్న.
ఇప్పుడు చర్చ ఎటో పోతున్నది.
అగో చూడు, క్యాస్టు కాస్ట్ ముచ్చట తీసిందే నువ్వు, మళ్ళీ ఎటో పోతుందంటే ఎట్లనే జగ్గన్న సారు?
ఓ ఈరోజు వినాయక చవితి, ఇళ్ళలో వండి
ప్రశాంతంగా ఉన్నాం.
భార్య పిల్లలతోటి పాశం తిని ఉండి హ్యాపీగా ఉండి నాడు.
అయ్యయ్యో గట్టెళ్ళిపోతున్నామే సార్. మరి జగ్గారెడ్డి సార్ మాటలను ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏమైనా చూసి అగో మాకిచ్చిన లెక్కల లక్షలే దాటలేదు, జగ్గారెడ్డి గారేమో కోట్లని చెప్తున్నారు, అదెట్లా సాధ్యమైందని ఆయనత మీ మీదకి ఎంక్వైరీకి రాగల పైలం సారు. రైట్, ఊరు వాడ పల్లె పట్నం అన్న తేడా లేకుండా దేశం అంతటా గణపతుల వారు కొలువైరమ్మ నిన్న. ఇక ఒక్కో మండపంలో ఒక్కో తీరు ఎరైటీ గణపతులను నిలబెట్టిరు భక్త జనాలు. ఇక అవన్నీ చూపెడతాందుకు మనకంత టైం చాలదు, కానీ అలా ఆడోటి ఈడోటి ఎరుకు వచ్చినాం. మరి ఆ ఎరైటీ గణపతులు ఎట్లుండ్రో చూసేద్దాం పారు మల్క.
కర్నూలు ఎమ్మిగనూరు కాడబెట్టిన ఉగ్ర నరసింహుని అవతార గణేశుని చూడు ఎంత ముద్దుగుందో. మొత్తం 70 కిలోల రుద్రాక్షలతో తయారు చేసిర్రు. శ్రీశైలం, భద్రాచలం, అరుణాచలం అసంటి పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి రుద్రాక్షలు కొనుక్కొచ్చిరట. మస్తుందిలే చూస్తుంటే. ఇక ఇదేమో వజ్రాల గణపతి. మొత్తం 1,00,000 వజ్రాలట. ఎట్లా మెరుస్తున్నాయి చూడు చెక్కున. అంటే నిజంగా వజ్రాలు అనుకునేరు కాదుల్లో, వజ్రాల సుట్టి రాళ్ళు. 1.5 లక్ష విలువ ఎత్తదట మొత్తం. ప్రకాశం జిల్లా సింగరాయకొండ కాడున్న ఆర్యవైశ్య గణేష్ కమిటీ వాళ్ళు పెట్టిర్రు ఈ వజ్రాల విగ్రహాన్ని. ఇక ఇది కూడా రుద్రాక్షల గణపతే. కాకినాడ జిల్లా గొల్లప్రోలు ఈబీసీ కాలనీళ్ళు కాశీకేలు తెప్పించిన 5,000 రుద్రాక్షలతో చేపించిరట. ఇటు వరంగల్ ఎల్లం బజార్లో పెట్టిన ఈ మట్టి గణపతిని చూడుర్రి ఎంత ముద్దుగుందో. 40 ఫీట్ల ఎత్తున్న ఈ గణపతి మొత్తం బంకమట్టితోనే తయారు చేసిరట. ఇక ఇది చూడుర్రి, కంకులు, చెరుకట్టెలు, అరటికాయలు ఎన్ని కింటాలు పట్టినాయో గాని పూజలు పూర్తయినాక నిమజ్జనం నాడు ఈ పండ్లు, కంకులు, చెరుకట్టెలన్నింటినీ ఆవులు బర్రెలకి ఇస్తారట. అవి చూసిరుగా ఇది చూడుర్రి ఓ పారి. 2 గంటల టైంలో 2 ఇంచుల అడ్డం, 2.5 ఇంచుల పొడుగున్న అగ్గిపెట్టె మీద 60 తీర్ల గణపతుల వారి బొమ్మలేసిండు గీ పెద్దన్న. పేరు కోటేశట, నంద్యాల పట్నంలో ఉంటాడు. ఇదివరకు కూడా ఇసుంటి మస్తు గీసిండట ఈ కోటేశన్న. వాటర్ కలర్స్తోని తీరొక్క తీరు గణపతుల బొమ్మలను ఒకటే పెట్టె మీద పట్టించిండు. చూస్తే సింపుల్గానే కొడుతుంది కానీ గీయాలంటే మాత్రం చాలా కష్టంతో కూడిన పనే. ఇక చూసి నంద్యాల పబ్లిక్ అంతా మస్తు తారీఫ్ చేస్తున్నారట అన్న టాలెంట్ను. ఇటు జగిత్యాలలో గుర్రం దయాకర్ అన్న చూడు, గరకపోస మీద గణపతిని ఎంత ముద్దు గీసిండో. ఇది చూడాలన్నా భూతద్దం పెట్టుకునే చూడాలని అన్ను, మామూలుగా అయితే అస్సలే కానరాది. ఇటు ఇంకా షానే ఉన్నాయి ఎరైటీ ఎరైటీ గణపతుల విగ్రహాలు. అవన్నీ చెప్పుకోవాలంటే మనకు టైం సరిపోదు కానీ మళ్ళా రేపటెల్లుండి ఒక మల్క ఎరైటీ ఎరైటీ విగ్రహాలు ఏమేమి ఉన్నాయో చూద్దాం.
అరే వీళ్ళ ఖాతాకిన వారెద్దును ఏం అధికారులు ఉన్నారు లగా ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ఏసీబీ శాఖల లంచం తీసుకునే అధికారులకు కూడా అసలు మర్యాద ఇస్తలేరు. హవ్వా, ఎంత లంచం తీసుకుంటే మాత్రం ఓ పద్ధతి పాడు మను మర్యాద లేకుంటే ఎట్లా పడితే అట్లా పట్టుకపోతారా అనమ్మా. ఇక చూడురి, దొంగని గుంజుకపోయినాడు గొర్ర గొర్ర ఎట్లా గుంజుకపోతున్నారో రోడ్డు మీద. పాపం ఆయన మనిషి అనుకున్నారా బర్రె అనుకున్నారా?
ఈ సీన్ చూస్తుంటే ఎవరికైనా ఏమనిపిస్తుంది? వీడెవడో దొంగోడు కావచ్చు, పైసలు కొట్టేస్తుంటే రెడ్ హ్యాండెడ్గా దొరికినట్టుండగో, చేతిలో పైసలు కూడా ఉన్నాయి కదా, అందుకే ఇట్లా గుంజుకపోతున్నారేమో అనిపిస్తుందా లేదా? అట్లా అనుకుంటే మీరు బురదల కాలేసినట్టే. ఎందుకంటే వీళ్ళంతా గేరేసి గుంజుకపోతున్న ఈ మనిషి యూపీ అయోధ్యల విద్యాశాఖల అసిస్టెంట్ అకౌంటెంట్ కొలువు చేసే అధికారట. సారువారి పేరు అమరేంద్ర ప్రతాప్ సింగ్. ఏదో బిల్లు మంజూరు చేసే పని మీద 1,00,000 రూపాయల లంచం డిమాండ్ చేస్తే బాధితుడుండి ఏసీబీలో కంప్లైంట్ ఇస్తే ఇక పిట్టల గనక ఉచ్చువన్నినట్టు ఉచ్చువన్ని దొరకబట్టిర్రు అవినీతి నిరోధక పోలీసోళ్ళు. కానీ ఎంత అవినీతి ఎంత మాత్రం గీదెంత రీకా. అదే మనతాన్నైతే లంచాలు తీసుకొని దొరికిన వాళ్లకు ఎంత మర్యాద ఇస్తారు ఏం కథ. నిమ్మలంగా చేతుల కంటిన గులాబీ రంగును గడిగి సీసలా నీళ్లు నింపి పట్టుబడ్డ సార్లను కుర్చీలో కూసబెట్టి ముంగట నోట్లను వేర్చిపెట్టి ఓ పద్ధతి ప్రకారం కేసు రాసుకొని పోతారు. అప్పటికప్పుడు అరెస్టు చేసినా గౌరవంగా ముట్టుకోకుండా పట్టుకోకుండా పెళ్లి కొడుకుని తీసుకుపోయినట్టు తీసుకుపోయి కార్ల కూసబెట్టుకొని పోతారు. కానీ గీదేం పద్ధతి గీదేం తరీకా. పాపం అదేదో లోకం మీద లేనంత పెద్ద తప్పు చేసినట్టు పోతే మళ్ళా చిక్కడన్నట్టు అనగబట్టిరి అధికారులు సల్లగుండా. అయినా పట్టుబడ్డాయినా కూడా అంతకే ఉండు, దొరికితే అయ్యేదేముందా, మా అంటే బెయిల్ వచ్చేదాకా జైలు ఎత్తారు, కేసు రాస్తారు, కోర్టుల చుట్టూ తిప్పుతారు, దానికే గంత గావరైతుండు చూడు. అదే మన తన్నైతేనా బాజాప్తా ఏం రాసుకుంటారో రాసుకొని నేను వెనకసీరి చూసుకుంటా అంటారు అధికారులు. పాపం చాలా వెనకబడ్డరు యూపీ అధికారులు మనతోని పోల్చుకుంటే కదా.
అరెవ్వ, పని మంతులు అంటే గా పర్వతగిరి రెవెన్యూ అధికారులే పోరి. బతుకున్న ఒక రైతుకు సచ్చి స్వర్గస్థుడైపోయిండని సర్టిఫికేట్ ఇచ్చుడే కాకుండా ఆయన పేరున్న వ్యవసాయ భూమిని ఏరేటోళ్ళ పేరు మీద కూడా రాసిచ్చిరట. చూడిరా పనిమంతులు చేసిన ఉద్దారకం ముచ్చట ఎట్లున్నదో ఇక.
ఇగో గీ నెత్తి మీద తువ్వాల చుట్టుకున్నాడు చూడు, అవుపడుతుండా ఈ మనిషి? మనందరికీ మంచిగానే అవుపడుతుండు. కానీ వరంగల్ జిల్లా పర్వతగిరి మండల రెవెన్యూ అధికారులకు, అక్కడి బ్యాంకులోళ్లకు, ఎగుసం అధికారులకు మాత్రం అస్సలే కానొత్తలేడట. ఎందుకంటే వాళ్ళ లెక్క ప్రకారం ఈయన పోయిన ఏడాదే కాలం చేసిండన్నట్టు. అంతేనా మల్లయ్య?
నేను బతికుండగానే నా భూమిని నేను చచ్చిపోయినట్టుగా వేరే వాళ్ళు సంతకాలు పెట్టి వేరే వాళ్ళకి ఎక్కించుకున్నారు సారు.
ఈయనరా మనిషి బతికుండగానే చచ్చిపోయినట్టు రికార్డులలో రాసుకొని ఈయన పేరు మీద ఉన్న ఎకరం 25 గుంటల భూమిని ఈయనకు తెలియకుండానే వేరేటోళ్ళ పేరు మీద చేసిరట. బ్యాంకులో నా లోన్ మాఫైందా అని చూస్తందుకు పోతే అసలు ముచ్చట బయటపడ్డదట.
మాకు మొన్న రీసెంట్గా ఈ బుక్లో పేరు మించి మాకు రైతు బంధు పైసలు పడతలు, మోడీ పైసలు పడతారు. సరే ఇవి ఎందుకు పడతలేవు అని చెప్పి మేము ఏవో సార్ని కలిసినాం. సార్ని కలిస్తే సార్ ఏం అన్నాడంటే ఈ బుక్ల పేరు మీద ఎర్రమల్లయ్య అని పేరు లేదు, ఇది వేటల్లోకి ఎక్కించినట్టు ఉంది, ఒకసారి మీరు చెక్ చేసుకోమని ఏవో సార్ అన్నాడు.
పోనీ చచ్చిపోయినట్టు సర్టిఫికెట్లన్నా విరాసత్ చేసినప్పుడు పెట్టిరా అని అంటే అట్ట కూడా ఏం పెట్టలేదట. ఇప్పుడున్న ప్రజెంట్ తహసీల్దారు ఈ ముచ్చట చెప్పుకొస్తుండు.
ఫిజికల్గా ఆ డాక్యుమెంట్లను వెరిఫై చేస్తే అందులో ఎలాంటి డెత్ సర్టిఫికేట్ కానీ మిగతా ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించిన అఫిడవిట్స్ కానీ ఎలాంటివి లేకుండా ట్రాన్స్ఫర్ జరిగింది.
ఈ సారు కంటే ముందున్న తహసీల్దార్ మేడమే ఆ కథ చేసిందని అంటున్నారు. చూడుర్రి, సచ్చిన మనుషులకు డెత్ సర్టిఫికేట్ మంజూరు చేయమంటే తిప్పిచ్చి తిప్పిచ్చి బతికున్నోళ్ళను చంపే అధికారులు బతికున్న మనుషులను భూమి కోసం ఎంత అలకగా చంపేసిర్రో అని ముక్కు మీద ఏలేసుకుంటున్నారట ఈ ముచ్చట చూసిన పర్వతగిరి పబ్లిక్ అంతా. నయ్యం మల్లయ్య నువ్వు బతికే ఉన్నావా అని మనిషిని గిచ్చి చూస్తలేరు ఇంకా.
వారిని శీత్వ పొరగాల రీల్స్ పిచ్చి పీక్ స్టేజ్కే చేరినట్టు కొడుతుందో. నెరీ నడుమ లైకులు కామెంట్ల కోసం భయం లేని కోడి బజార్ల గుడ్డు పెట్టినట్టే చేస్తురు కదా. అవో ఆర్టీసీ బస్తో రీల్స్ వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే అది చూసి సజ్జనార్ సార్ కాల్చి వాతలు పెడతా అని వార్నింగ్ ఇస్తున్నాడు. చూడురి ఆ కొంటె పోరడు ఏం పడావు చేసిండో మరిగా.
వాని దోస్తుగాడు ఆర్టీసీ బస్సును ఆపినట్టు చేసి ఉరకాలే బ్రో అని ఛాలెంజ్ చేసిరితే ఓకే బ్రో ట్రై చేస్తా అని ఆయనతో అటుకేలొస్తున్న ఆర్టీసీ బస్సుకు చెయ్యి ఊపితే పాపం పిల్లగాడు ఏడికి పోవాలనో అని డ్రైవర్ బస్సు ఆపిండు. అయిపాయ్, బస్సు ఆగింది. ఎక్కినట్టు చేసి టాటా చెప్పుకుంటా వెనక కురుకుతూనే ఉండిగా. ఇక ఈ వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే ఆర్టీసీ ఎండి సజ్జనార్ సారు నజర్లో పడ్డది. ఆ వీడియోని ట్విట్టర్లో షేర్ చేసి ఇంకోసారి ఇసుంటి ప్రాంక్ వీడియోలో తీస్తందుకు ఆర్టీసీ బస్సుతో పరాశకం చేస్తే పాయింట్లు వలుగుతాయి బిడ్డ అని చెప్పినంత గట్టిగా వార్నింగ్ ఇచ్చుకుంటా పోస్ట్ పెట్టిండు. వీని కథ సల్లగుండా. అరే నిన్నటికి నిన్ననే కాదు, రీల్స్ వీడియో కోసం పాముతోని పరాశకం చేసి పానం బొడగొట్టుకున్న పిల్లగాని ముచ్చట చూపెడితేమి. ఇక ఇప్పుడు ఈ పిల్లగాడు వద్దంటే అద్దక తిన్నట్టే చేస్తున్నారమ్మా. ఇక ఇట్టయితే ఎవరన్నా నిజంగా ఆపతుండి చెయ్యెత్తితే ఆపబుద్ధి అవుతుంది ఆర్టీసీ డ్రైవర్లకు రోడ్ల మీద. అసలే ఆ మహాలక్ష్మి పథకం పెట్టిన కాడికేలి ఆపత్తులున్నా ఏడబడితే ఆడ బస్సు ఆపాలంటే చిరాకు పడుతున్నారు డ్రైవర్లు. అండ్ ఇంకా గిసుంటి ప్రాంకులు చేస్తే ఆపుతుండొచ్చునా? సజ్జనార్ సార్ పోస్ట్ చేసిన వీడియో చూసి ఈ పిల్లగాని మీద వానికి ఛాలెంజ్ చేసిన ఆ దోస్తుగాని మీద కేసు కట్టి 1,00,000 రూపాయల ఫైన్ కట్టించి ముక్కు వెండి వసూలు చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి కుమ్ముడు గుమ్మిచ్చి ఆ వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే మళ్ళో పారీసుంటి పిచ్చి పని చేయకుండా ఇతరు ఎవ్వలైనా మీరు పెట్టే పోస్టుకు కూడా మస్తు లైకులు వస్తాయి సార్ అని సారుకు ఉచిత సలహాలు ఇస్తున్నారు నెటిజనాలు.
విజయవాడలో వానలు తగ్గినాయి కానీ వరద కష్టాలు ఇంకా పోనీలేదు. కొన్ని జాగాల వరద ఇంకా అట్లనే ఉన్నది, మనుషులకే మనసున పట్టకుంటున్నది. ఇక జీవాల సంగతి అయితే నెరీ దారుణం ఉన్నదట. చాలామంది రైతుల ఎడ్లు బర్రెలు కొట్టుకపోయినాయి, ఆవుసున్నాయి ఇక గట్టిగా ఉన్నాయి బతికి వచ్చినాయట. ఉన్నాటికైనా కాపాడుకుందామని రైతన్నలు ఏ తీర్ల గోసలు పడుతున్నారో చూడురిగా. ఏం గోసలు ఈ పగోళ్ళకు కూడా రావద్దు పోరి. గొడ్డు గోదలకు గాసం లేక ఉపాసం ఉంటున్నాయి పాపం. కొన్ని జీవాలు కొట్టుకపోగా ఇంకొన్ని ఈదుకుంటే ఇంటికి చేరి బచాయించినాయి. అగో అట్లా కనబడ్డ పసులను తీసుకొచ్చి రోడ్ల మీద కట్టేసిర్రు రైతన్నలు. విజయవాడ సింగునగర్ దిక్కైతే సింగారమే లేకుండా పోయింది. చాలా వాడకట్టులలో వరద నీళ్ళు ఇంకా తగ్గలేదు. ఇక బస్సులను కట్టేసే తావు లేక రోడ్ల మీదనే తెచ్చి కట్టేసుకొని కాపాడుకుంటున్నారు. పాపం వారం దినాల సంధి గడ్డి గాసం లేక జీవాల డొక్కలు ఎండుకపోయి కనిపించబట్టినాయి ఇట్లా.
ఏదన్నా గడ్డేద్దామంటే మనుషులకే ఫుడ్ దొరకడు కష్టం ఉన్నది. ఇదే మోకాని కొందరు తాసిడిగాళ్ళు 100 రూపాయలున్న నూనె ప్యాకెట్ని 200లకు అమ్ముతున్నారట. దేనికైనా రేట్లు డబుల్ చేసి పీనుగల మీద పేలాలు ఏరుకుంటున్నట్టు వ్యాపారాలు చేస్తురట. ఇక ఇసొంటి కష్టకాలంలో జీవాలకు కూడా తిండి పెట్టుడే తిప్పలైతుందట. ఇగో ఈ అన్ననే అడుగుదాం, మీ ఎన్ని పోయినాయన్న గోదలు?
స్వామి అన్న ఆయన 2 గేదెలు కనపడలేదు, రామారావు అన్న ఏదైనా ఒకటి కనపడలేదు, నాగరాజు అన్న 2 కనపడలేదు. ఎవరయ్యాలి శ్యాము అనే ఒక అతను వాళ్ళ తమ్ముడు చనిపోయాడు మన వరదలో. ఆయన అయితే దగ్గర దగ్గర 30 శాలతీలు షెడ్లోంచి వాళ్ళ అన్నయ్యని వాళ్ళని కాపాడతాక ఆయన చనిపోయాడు కింద రాడ్డు కొట్టుకుని.
ఇట్లా ఎవ్వరిని కదిలించినా కన్నీటి గోసలే వినబడుతున్నాయి. గొడ్డు గోదలను పోగొట్టుకున్న వాళ్ళు కొందరు, నిల్వ నీడ లేకుండా అయినోళ్ళు ఇంకొందరు, అయినోళ్ళను పోగొట్టుకున్న వాళ్ళు ఇంకొందరు. ఇట్లా ఈ వరదలు బతికినంతకాలం మర్చిపోలేని చేదు జ్ఞాపకాలను మిగిల్చిపోయినాయి. మునుపటి పరిస్థితిని ఇప్పటి పరిస్థితిని చూసి చాలా మంది గుండెలు వలిగినంత పని అవుతుందట. ఎవ్వరిని కదిలించినా కడుపులోకి వెళ్ళి దుఃఖమే దనుకొస్తున్నదట పాపం. బుయ్యవని కొన్ని పెట్రోల్ బంకులో పోగానే ఇంజన్ ఆఫ్ చేయరు సార్ అని చెప్తుంటారు ఆ బంకులోళ్ళు. బండ్ల మీదకి వెళ్ళి కూడా దిగమంటారు. ఏహే మాకు అని తెలుస్తుంది అని కొందరు పెడచెవిన పెడతారు. అసొంటోళ్ళు ఉంటారని ఇంజన్ ఆఫ్ చేస్తేనే కానీ పెట్రోలే కానీ డీజిలే కానీ పోయాం సార్ అని సాఫ్ సీదా చెప్పేస్తుంటారు. అప్పుడే పెట్రోల్ కొడతారు. ఏ గవన్నీ సుద్దులద్దా పెట్రోల్ కొట్టవా అని కొందరు బయసు పెట్టుకుంటారు కూడా వాళ్ళతోటి. వాళ్ళు ఎందుకు అట్లా దిగమంటారంటే ఇగో గిసొంటి అవుతాయని. ఇది రాజస్థాన్ జలౌర్ అనే ఊర్లో ఉన్న పెట్రోల్ బంకు. ఒక ఆయన మంచిగా బంకుకు వచ్చి బండిలో పెట్రోల్ కొట్టిస్తున్నాడు. ఇంజన్ చాలు చేసే ఉన్నది, హెడ్ లైట్లు ఆన్లోనే ఉన్నాయి. ఆయనతో ఏనో చిన్నగా నిప్పు అంటుకొని బండి అంతా బగబగ మంటలు అంటుకున్నాయి ఇట్లా. ఇక బండి మీద ఉన్న మనిషి చూడురి, బండి అంతా కాలబడుతున్న కేఫులో కూర్చున్నంత నిమ్మలంగా ఉన్నాడు కానీ లేవనైతే లేస్తలేడు దాని మీదకెళ్ళి. అరే ప్రాణమే పోతుంటే చెవుపోవులకు ఏడిచినట్టు మంటలు అంటుకుంటుంటే మనిషే పోతాడు అనుకుంటే ఈయనేమో బండితోటి నేను కూడా తలగబడతా అన్నట్టే కూర్చున్నాడు ఆడ. నయం ఆ పెట్రోల్ బంకులో పనిచేసేటోళ్ళు బాగా హుషారున్నారు, జల్దీ పోయి పంప్ ఆఫ్ చేసిర్రు, ఫైర్ ఎక్స్టింగ్విషర్ తోటి మంటలంతా ఆర్పుకొచ్చిర్రు. అందుకే పెట్రోల్ బంకులో పోయినప్పుడు బండిలో ఇంజన్ ఆఫ్ చేయమని చెప్తుంటారు అందరూ. ఇది వినక మనకేమవుతుందిలే అని కొంతమంది నిర్లక్ష్యంగా ఉంటారు. మరి ఎప్పుడు ఎట్లా అయ్యేది తెలియదు కాబట్టి బంకులో పోయినప్పుడు భద్రత రూల్స్ పాటించాలని అంటున్నారు ఈ వీడియో చూసిన నెటిజన్లు. పాము కనబడితే చాలు పర్లాంగు దూరం ఉరుకుతారు చాలామంది. ఇక కొందరు అయితే పాము కనిపించిన దిక్కు పోనే పోరో నెల రోజులు. ఇక ఎవరన్నా పామును దొరకబట్టి సంపిర్రే అనుకోరి, ఇక ఆ ఏరియాకు హీరోయిన్ వస్తే చూస్తాందుకు పోయినట్టే చూసి వస్తారు. సరే పాము ఏ చెట్టెంబడో పుట్టెంబడో కనిపిస్తే కాదు కానీ మనం ఎక్కి తిరిగే బండ్లే hi friend how are you అంటే ఎట్లుంటుంది? ఓసి దీని కథ పాడుగాను, మరి చల్లటి వానలకి ఎచ్చగొచ్చి బండ్ల బజ్జున్నదా ఎట్లా ఈ పాము?
అనంతపురం జిల్లా గుంతకల్లు కోర్టు పార్కింగ్ ఏరియాలో బండి పెట్టి పని చూసుకొని వచ్చిండట ఈ బండి అన్న. వచ్చే వరకు పాముతో అగుపించిందట. దీని కడుపులు అంబలి పోయే ఏడ జాగలేనట్టు నా బండిలో వచ్చి పానదేంది ఇది? ఇదేమన్నా ఓరయ్య రూమ్ అనుకుంటున్నావు అనే, నువ్వేమన్నా కాటేస్తే నేను ఒరిసచ్చే కథ అవుతుంది కాదనే అని చెప్పి బుగులు వాడి కట్టి అందుకొని అటు ఇటు గలబెడితే జబ్బలు గుంజినాయట కానీ పాము అయితే బయటకు రాలేదట. ఇక ఇట్లయితే లాభం లేదనుకుని ఆయన పాములు పట్టేటైనా ఫోన్ చేసిరట. ఇక ఆయన వచ్చి దాని తోక పట్టుకొని ఈకని వీకినంత అలకగా పామును బయటకు గుంజే వరకు అందరూ అమ్మయ్య అని నిమ్మలం అయిపోయారు. ఇక చూడురాగో కొద్ది పెద్దగా లేదు కదా పాము. అందుకే చెట్లు పుట్టల పొంటి బండ్లు పెట్టినప్పుడు జర వెనక ముందు చూసుకొని తీయాలి, లేకుంటే ఇగో ఇసొంటి పరిశానలే అవుతుంటాయి. రోజు గుంతల రోడ్ల మీద పోకుండా నడుములు ఇరగొట్టుకుంటా దిక్కుమాల రోడ్లని ఎన్నడు రిపేర్ చేయించి కాల పెడతారా అని తిట్టుకుంటా పోతుంటాం, అవునా కదా? ఇక ఆ ఏరియాలో ఉండే లీడర్లు ఆఫీసర్లు కూడా అదే గుంతల రోడ్ల మీద అటు ఇటు పోతుంటారు, కానీ వాళ్ళు కూడా ఏం పట్టనట్టుంటారు. పోయి పబ్లిక్ ఎవరన్నా కంప్లైంట్ ఇస్తే ఎవరికి లేని బాధ నీకే అవుతుందా అని చెప్పి దెప్పి పొడుస్తుంటారు. అందుకే ఇవన్నీ చూసి ఓ ఆటో డ్రైవర్ అన్న ఏం చేసిండో చూడురిగా. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడకుండా ఏహే వాళ్ళే వచ్చి చేయాలి వీళ్ళే వచ్చి చేయాలని మందిని తిట్టుకోకుండా చక్కగా పోయి రోడ్డు మీద అడ్డంగా ఉన్న పెద్ద పెద్ద గుంతలను ఇట్లా ఇటుక పిల్లలు మట్టి తెచ్చి మంచిగా ఊడ్చుకొచ్చిండు కాక. కామారెడ్డి టౌన్లో అశోక్ నగర్ కాలనీ నుంచి కలెక్టర్ ఆఫీసు పోయే రూట్లో ఈ వానలతోటి రోడ్డు అంతా పొక్కలు పడ్డాయి. ఇక మున్సిపాలిటీ వాళ్ళ కండ్లకేమై కానరానంత చిన్న శీద్రాలు లెక్క అనిపించినట్టున్నాయి. అందుకేనేమో చినిగిన బొంతకు అతుకులేసే మందవన్న సగపెట్టే పని చేయలేదు. ఇక ఆళ్ళకు చెప్తే వాళ్ళు వచ్చి రిపేర్లు చేయించే వరకు కలియుగమే అయిపోతుందని అనుకొని చక్కగా ఆటోలో ఈ కాకనే ఇటుక పిల్లలు ఇంత మట్టి తీసుకొని వచ్చి రోడ్డు మీద పొక్కలు గుడిపేసిండు. ఇట్లా లీడర్లు మున్సిపాలిటీ వాళ్ళు చేయని పని ఓ మామూలు ఆటో డ్రైవర్ చేసే వరకు అట్లకెళ్ళి పోయేటోళ్ళు ఎవరో వీడియో తీసి నెట్లకెక్కిస్తే మున్సిపాలిటీ వాళ్ళకి సొట్లు పెట్టుకుంటా కాక గ్రేట్ అనుకుంటా పుట్లకు పుట్లు కామెంట్లు పెడుతురు. ఇక ఈ వార్త చూసన్నా కదులుతారో అలవాటైన తీరా దులుపుకొనే పోతారో చూడాలి మరిగా. ఇగో ఈ ఇయాల్టి స్మార్ట్ వార్తలు మళ్ళా కలుద్దాం. తెలుసు కదా మన టైమింగు, రోజు పొద్దుగాల 6:30కు మళ్ళీ పొద్దుగాల 9ంటికి మరవకుండా చూడురి. ఉంటా మళ్ళా.